శ్రీ మహాగణాధిపతయే నమః. ఈరోజు మనం 2019 డిసెంబర్ నెల మాస ఫలాల్లో భాగంగా వృషభ రాశి వారికి ఎలా ఉంటుందనేటువంటి విషయం గురించి తెలుసుకుందాం. వృషభ రాశి అనగానే మనకి కృత్తిక 2, 3, 4 పాదాలు, రోహిణి 1, 2, 3, 4 పాదాలు, మృగశిర 1, 2 పాదాల వరకు ఉన్నటువంటి దాన్ని వృషభ రాశి కింద పరిగణిస్తాం. అయితే ఈ వృషభ రాశికి ప్రధాన గ్రహాలైనటువంటి రాహువు రెండవ ఇంట, అష్టమ స్థానంలో శుక్రుడు, శని, గురుడు, కేతువు 4 గ్రహాలు సంచరిస్తున్నాయి. అలాగే ఈ డిసెంబర్ నెలలో ప్రత్యేకంగా డిసెంబర్ 25వ తారీఖున షడ్గ్రహ కూటమి అనేటువంటిది వృషభ రాశికి అష్టమ రాశి అయినటువంటి ధనుసు రాశిలో సంభవిస్తోంది. డిసెంబర్ 26వ తారీఖున కేతుగ్రస్త సూర్యగ్రహణం ఏదైతే ఉందో మూలా నక్షత్రం రోజున అలాగే ధనుసు రాశిలో ఈ వృషభ రాశికి అష్టమ రాశిలో సంభవించడం అనేటువంటిది ఈ వృషభ రాశి యొక్క ప్రధానమైనటువంటి ఫలితాలన్నింటినీ కూడా నిర్దేశిస్తున్నాయి. ఓవరాల్గా ఆలోచిస్తే ఈ వృషభ రాశి వాళ్ళకి ముఖ్యంగా ఈ వృషభ రాశిలో ఉన్నటువంటి స్త్రీలకు కానీ పురుషులకు కానీ చాలా గొప్ప యోగదాయకమైన కాలం అయినప్పటికీ కూడా గొప్ప పరీక్షాకాలంగా కూడా ఉంటుంది. ఇక్కడ కొద్దిగా విచిత్రమైన పరిస్థితి ఏమిటంటే ఒక పక్క మంచి యోగదాయకమైన కాలం అంటున్నాం, ఒక పక్క పరీక్షాకాలం అంటున్నాం. అంటే ఈ రెండింటిలో ఏది నిజం అని ఆలోచిస్తే రెండూ నిజమే. కారణం ఏంటంటే ఈ అష్టమ స్థానంలో ఇన్ని గ్రహాలు కలవడం అనేటువంటిది వీళ్ళకి మంచి రాజయోగాన్ని ఇచ్చినప్పటికీ కూడా ఈ అష్టమ రాశి యొక్క ప్రభావం వలన, అష్టమ రాశిలో జరుగుతున్నటువంటి దుష్ఫలితాల వలన వీళ్ళకి అన్ని రంగాల్లో ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా కొద్దిపాటి పరీక్షాకాలంగా ఉండేటువంటి స్థితి ఖచ్చితంగా ఉంది. అయినప్పటికీ భయపడవలసిన అవసరం లేదు. కారణం ఏంటంటే దానికి సంబంధించినటువంటి రెమెడీస్ అన్నీ కూడా ఇప్పుడు చెప్తాను. అవి గనక చేసుకోగలిగితే ఆ పరీక్షాకాలాన్ని దాటి మంచి విజయాన్ని పొందగలుగుతారు. ఇది ఇంత స్పష్టంగా ఎందుకు చెప్తున్నామంటే ఈ వృషభ రాశిలో ఇందాక నేను చెప్పినట్టుగా 3 విశేషాలు ఉన్నాయి. ఒకటి, ప్రధాన గ్రహాలన్నీ కూడా అష్టమ రాశిలో ఉండటం, అలాగే షడ్గ్రహ కూటమి ఏర్పడటం, అలాగే ఆ సూర్యగ్రహణం ఏర్పడటం, సూర్యగ్రహణ సమయంలో షష్టగ్రహ కూటమి ఉండటం. ఇటువంటి విచిత్రమైనటువంటి పరిస్థితి డిసెంబర్ నెలలో వృషభ రాశి వాళ్ళకి అష్టమ రాశిలో సంభవిస్తోంది. దానికి తోడు రెండింట రాహు సంచారం అనేటువంటిది కుటుంబంలో ఒక విచిత్రమైనటువంటి పరిస్థితిని కూడా చూపించేటువంటి స్థితి ఉంది. కనుక వీటికి సంబంధించిన పరిహారాలు కనుక చేసుకోగలిగితే ఎంత కష్టపడితే అంత పైకి వచ్చేటువంటి పరిస్థితి వృషభ రాశి వాళ్ళకు గోచరిస్తోంది. మీకు ఒక ఉదాహరణ చెప్పాలంటే, ఎవరైనా సరే ఒక బంతిని బలంగా కిందకేసి కొట్టినప్పుడు అంతకంటే బలంగా పైకి వెళ్తుంది. కానీ కింద పడ్డప్పుడు నొప్పి తగిలేటువంటి మాట వాస్తవం. అయినప్పటికీ కూడా అంతకంటే ఉన్నతంగా ఎదిగేటువంటి పరిస్థితి ఉంటుంది. అలా వెళ్ళాలంటే చేసుకోవాల్సింది ఏంటంటే, గత కొద్ది కాలంగా చెప్తున్నట్లుగా ఈ వృషభ రాశి వాళ్ళందరూ శ్రీకాళహస్తిలో కాలసర్ప దోషానికి శాంతి పూజ చేయించుకోవాలి. గతంలో చేయించుకుని ఉంటే సరే, లేదని పక్షంలో ఈ షడ్గ్రహ కూటమి లోపైనా సరే ఖచ్చితంగా వృషభ రాశి స్త్రీలు కానీ పురుషులు కానీ పిల్లలు కానీ అందరూ శ్రీకాళహస్తిలో కాలసర్పదోషానికి శాంతి పూజ జరిపించుకోండి. అలాగే ఈ వృషభ రాశికి అష్టమ శని సంచారం రేపు జనవరి 23 దాకా ఉంది కనుక శనిగ్రహ దోష పరిహారం కోసం గతంలోనే ఈ రెమెడీ చెప్పాం. మందపల్లిలో శనీశ్వరుడికి తైలాభిషేకం చేయించండి, లేదా శని సింగణాపూర్లో చేయించండి. ఇవి రెండు సాధ్యపడకపోతే మీ ఇంటికి దగ్గరలో ఉన్నటువంటి శివాలయంలో శనీశ్వరుడికి 8 శనివారాల పాటు కుదిరితే వీలైనంత వరకు ప్రతి శనివారం కూడా తైలాభిషేకం జరిపించుకోగలిగితే శనీశ్వరుడి అనుగ్రహం వలన ఖచ్చితంగా చక్కటి విజయావకాశాలని పొందగలుగుతారు. ఇకపోతే ఈ సూర్యగ్రహణం అనేటువంటి అష్టమ రాశిలో సంభవిస్తోంది. ఈ సూర్యగ్రహణం 26వ తారీఖున జరుగుతోంది కనుక కనీసం 27వ తారీఖు ఉదయం లేదా వీలైనంత త్వరగా ఈ వృషభ రాశి వాళ్ళు శివాలయానికి వెళ్ళి ఒక వెండి చిన్న సూర్యబింబాన్ని నాగపడిగని గ్రహణ దోష పరిహారార్థం అని చెప్పి దానం చేయాలి. అంతేకాకుండా మహన్యాసపూర్వక రుద్రాభిషేకం జరిపించుకోవాలి. ఇది గనక చేయగలిగితే అనేక రకాలైనటువంటి అపభ్రంశమైన పరిస్థితుల్లోంచి మంచి విజయపథంలోకి ఈ వృషభ రాశి వాళ్ళు దూసుకెళ్లేటువంటి పరిస్థితి గోచరిస్తోంది. గతంలో ఎంతో కాలంగా కుటుంబ పరిస్థితుల రీత్యా కానీ ఆర్థిక పరిస్థితుల రీత్యా కానీ నలిగిపోయినటువంటి వృషభ రాశి వాళ్ళకి రాబోయేటువంటి కాలం మంచి కాలం. అది దృష్టిలో పెట్టుకుని ఇప్పుడున్న ఈ పరీక్షా కాలాన్ని గనక వృషభ రాశి వాళ్ళు దాటగలిగితే ఖచ్చితమైన విజయావకాశాలు ఉంటాయి. జరిగినటువంటి వాటికి జరుగుతున్నటువంటి వాటికి బాధపడకుండా ముందడుగు వేయటం గనక చేయగలిగితే రాబోయే రోజుల్లో జనవరి 23 నుంచి వీళ్ళు పట్టిందల్లా బంగారం అనేటువంటి స్థితికి వెళ్ళేటువంటి స్థితి గోచరిస్తోంది కనుక ఈ డిసెంబర్ మాసంలో నేను చెప్పిన పరిహారాలు కనుక చేయగలిగితే నిర్ద్వందంగా దూసుకుపోయేటువంటి స్థితి ఖచ్చితంగా ఉంటుంది. ఇకపోతే వృషభ రాశి వాళ్ళకి చెప్పదగినటువంటి ప్రత్యేకమైనటువంటి రెమెడీస్ ఏంటంటే, వృషభ రాశి వాళ్ళు వాళ్ళకంటే వయసులో పెద్దవాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళని ఎటువంటి పరిస్థితుల్లో నిందించరాదు, అవమానించరాదు. ఇది ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాలి. అలా చేయటం వలన వీళ్ళకి గురుగ్రహ అనుగ్రహం తగ్గుతుంది. కారణం ఏంటంటే వృషభ రాశికి అష్టమ రాశిలో గురు సంచారం జరుగుతుంది కనుక వీళ్ళు గురువు యొక్క అనుగ్రహాన్ని సంపాదించాలి. గురువు అనుగ్రహం అంటే వయసులో పెద్దవాళ్ళందరూ గురువుతో సమానం కనుక పెద్దవారిని నిందించరాదు. అలాగే తల్లిని నిందించరాదు. అంటే కన్న తల్లిని, తల్లి లాంటి వారిని, తల్లి లాంటి వారంటే పిన్నిగారు, అత్తగారు, వీళ్ళందరూ, పెద్దమ్మగారు, వీళ్ళందరూ కూడా తల్లి లాంటి వారు కనుక వీళ్ళని ఎటువంటి పరిస్థితుల్లోనూ నిందించరాదు. అలాగే ముఖ్యంగా ఏదైనా పని మీద వెళ్ళేటప్పుడు తల్లి యొక్క ఆశీస్సులు పొందాలి. ఒకవేళ తల్లి లేని వాళ్ళు కనుక అయ్యేటట్లయితే వాళ్ళు కనీసం తల్లి ఫోటోకైనా సరే ఒక్క నమస్కారం చేసుకుని బయలుదేరితే ఏ రకమైన ఆటంకం జరగకుండా పనులన్నీ దిగ్విజయంగా పూర్తయ్యేటువంటి పరిస్థితి స్పష్టంగా గోచరిస్తోంది. కనుక ఈ వృషభ రాశి వాళ్ళందరూ కూడా నేను చెప్పిన ఈ చిన్న రెమెడీని పాటించి మంచి విజయావకాశాలని, ఆర్థికాభివృద్ధిని పొందాలని కోరుకుంటున్నాను. ముఖ్యంగా చిన్న రెమెడీ, మంచి రెమెడీ, అందరూ ఆచరించదగినటువంటి రెమెడీ వృషభ రాశి వాళ్ళ కోసం ప్రత్యేకంగా ఏమిటంటే, ఈ వృషభ రాశి వాళ్ళందరూ కూడా ఎవరైతే వృషభ రాశిని ఇందాక నేను చెప్పానో, అంటే వృషభ రాశి అనగానే ఇందాక చెప్పాను మీకు, కృత్తిక 2, 3, 4 పాదాలు, రోహిణి 1, 2, 3, 4 పాదాలు, మృగశిర 1, 2 పాదాల వాళ్ళందరూ కూడా మీ ఇంట్లో వాయుమూల గూట్లో ఒక చిన్న వెండి ఆంజనేయ స్వామి రూపును కానీ లేదా ఆంజనేయ స్వామి ఫోటోని కానీ ఉంచి ఒక్క నమస్కారం కనుక చేయగలిగితే ఈ డిసెంబర్ నెలలో వచ్చేటువంటి ఆటంకాలన్నీ కూడా పటాపంచలైపోయి నల్లేరు మీద నడకలాగా జీవితం అంతా చాలా సునాయాసంగా నడవగలిగిన పరిస్థితి ఏర్పడుతుంది. ఇందాక నేను చెప్పినట్లుగా మంచి కాలం రాబోతోంది గనక ఆ కాలానికి మీ గ్రహస్థితి అనుకూలమైన బాటలు వేసేటువంటి పరిస్థితి గోచరిస్తోంది. కారణం ఏంటంటే ఈ అష్టమ రాశిలో గ్రహ సంచారం జరుగుతోంది కనుక రెండింట రాహు అనేటువంటి వాడు చిత్ర విచిత్రమైన పరిస్థితుల్ని కుటుంబంలో కల్పించడం, అలాగే విందు వినోద విహార కార్యకలాపాల్లోకి వెళ్ళినప్పుడు కొద్దిపాటి ఇబ్బందుల్ని అపశృతుల్ని కలిగించడం చేస్తారు గనక ఆంజనేయ స్వామికి నమస్కారం చేయటం, అది వాయువు మూల ఉంచినటువంటి ఆంజనేయ స్వామికి నమస్కారం చేయటం వలన మంచి శుభ ఫలితాలని పొందుతారు. ఇక ముఖ్యంగా వృషభ రాశి వాళ్ళకి చెప్పేటువంటి ప్రత్యేకమైనటువంటి సూచన ఏమిటంటే, విందు వినోద విహార కార్యకలాపాల్లో పాల్గొంటారు, తీర్థయాత్రలు చేస్తారు, పుణ్యక్షేత్రాలు సందర్శిస్తారు ఈ మాసంలో. అయితే ఇలా చేసేటప్పుడు ఎవరికైతే సెల్ఫీలు దిగే అలవాటు ఉంటుందో వాళ్ళు ఎటువంటి పరిస్థితుల్లోనూ జల ప్రదేశాల దగ్గర, ఎత్తైన ప్రదేశాల దగ్గర, ముఖ్యంగా అంటే కొండల మీద కానీ పెద్ద పెద్ద హైట్స్ మించి కానీ సెల్ఫీలు దిగేటప్పుడు ఈ వృషభ రాశి వాళ్ళందరూ కూడా జాగ్రత్తగా ఉండవలసింది. అలాగే వాహనాల మీద ప్రయాణం చేసేటప్పుడు కూడా సెల్ఫీలు దిగకుండా ఉండటం, ఇటువంటి పనులు, ఇటువంటి అనవసరమైన సాహసాలు వృషభ రాశి వాళ్ళు ఎటువంటి పరిస్థితుల్లో ఎవరికైనా సరే అలవాటు ఉండేటట్లయితే ఈ డిసెంబర్ మాసంలో చేయరాదు. ఇది ముఖ్యంగా వృషభ రాశి వాళ్ళ కోసం ప్రత్యేకంగా చెప్తున్నటువంటి సూచన.
ఇలా నేను చెప్పినటువంటి రెమెడీస్ని కనుక పాటించగలిగితే ఖచ్చితంగా వృషభ రాశి వాళ్ళందరూ ఈ పరీక్షా కాలాన్ని చాలా సునాయాసంగా దాటగలుగుతారు. రాబోయే కాలం ఖచ్చితంగా అద్భుతంగా ఉంటుంది కనుక ఆ కాలానికి సర్వసహా సిద్ధంగా ఉండటం అనేటువంటిది జరుగుతుంది. ఇకపోతే వృషభ రాశి వాళ్ళకి అదృష్ట వారాలుగా బుధవారం, శుక్రవారం, శనివారం అని చెప్పబడుతోంది. అలాగే అదృష్టమైన అంకెలుగా 3, 6, 9 చెప్పబడుతున్నాయి. అలాగే వ్యతిరేకమైన సంఖ్యలుగా 1, 7 చెప్పబడుతున్నాయి. అంటే నేను చెప్పినటువంటి అదృష్ట వారాల్లో, అదృష్ట సంఖ్యల్లో మీరు కొనుగోలు చేసేటువంటి నూతన గృహ వాహనాలని కొనగలిగిన ఆ నెంబర్లు వాటికి వచ్చేట్టుగా చూసుకోగలిగిన మంచి అదృష్టాన్ని తెచ్చిపెడతాయి. ఆ వాహనాల మీద వెళ్ళినటువంటి పనులన్నీ కూడా విజయవంతం అవుతాయి. ఈ వృషభ రాశి వాళ్ళకి కలిసి వచ్చే రంగులుగా milk white colour, sky blue అని చెప్పబడుతుంది. అంటే పాల తెలుపు రంగు, ఆకాశ నీలం, ఈ రెండు రంగుల్ని గనక మీ గ్యాడ్జెట్స్కి కానీ, వాహనాలకు కానీ, అలాగే మీ ఇంటికి కానీ వాడగలిగేటట్లయితే మంచి అదృష్టాన్ని తెచ్చిపెడతాయి. కనుక నేను చెప్పినటువంటి అదృష్ట వర్ణాలని, అదృష్ట వారాలని దృష్టిలో పెట్టుకుని అదృష్ట రంగులకు సంబంధించిన దుస్తుల్ని ధరించి అదృష్ట వారాల్లో కనుక ప్రముఖుల్ని కలిసేటట్లయితే మనకు కావాల్సిన కార్యక్రమాలన్నీ కూడా చక్కగా వాళ్ళు ఎదురొచ్చి చేసి పెట్టే పరిస్థితి ఉంటుంది కనుక వాళ్ళకి ఈ సూచన ఇవ్వడం జరుగుతోంది. అలాగే ఈ వృషభ రాశిలో ఉన్నటువంటి రాజకీయ నాయకులకి కొంతకాలంగా అనుకోని అవమానాలు, అపనిందలు పడటం అనేటువంటిది జరుగుతోంది. దానివలన మానసికంగా కుమిలిపోయి ఈ మీ జరిగిన తప్పులకి ఎవరినో ఒకరిని బాధ్యుల్ని చేసి బాధపడుతూ ఉండే కంటే కూడా చక్కగా వాటన్నింటినీ వదిలేసి ఈ నెలలో చక్కగా ముందుకొచ్చి రెమెడీస్ పాటించి కనుక ధైర్యంగా ముందడుగు వేయగలిగితే ఈ మాసంలో ఏ పార్టీలో ఉన్న వాళ్ళకైనా సరే రాజకీయ నాయకులకి పిలిచి పదవి ఇచ్చేటువంటి పరిస్థితి స్పష్టంగా గోచరిస్తోంది. ఇక ఈ వీసా, గ్రీన్ కార్డ్, పాస్పోర్ట్ వంటి వాటి కోసం ప్రయత్నం చేసేటువంటి వాళ్ళకి, విదేశీ యానం చేయాలనుకునేటువంటి వాళ్ళకి మంచి అనుకూలమైన కాలం. అలాగే విదేశాలతో వ్యాపారాలు చేసేటువంటి వాళ్ళకి ఆర్థికంగా మంచి లాభదాయకమైనటువంటి కాలంగా ఈ మాసం గోచరిస్తోంది. కనుక నేను చెప్పినటువంటి వాటన్నింటినీ దృష్టిలో పెట్టుకుని మంచి ఫలితాలని పొందండి. ఇక ఈ వృషభ రాశి స్త్రీల విషయానికి వచ్చేటప్పటికీ కుటుంబం అంటే మంచి ఆపేక్ష, సంతానం అంటే అభిమానం కలిగినటువంటి వృషభ రాశి స్త్రీలందరూ కూడా చక్కగా ఈ మాసంలో వాళ్ళు అనుకున్నట్లుగా వాళ్ళ సంతాన పురోగతి చూడగలుగుతారు. అలాగే ఈ వృషభ రాశి వాళ్ళ సంతానం ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ కూడా మంచి ఉచ్చస్థితిలో ఉంటారు. స్త్రీ సంతానం ముఖ్యంగా మంచి స్థాయిలోకి వెళ్ళటం అనేటువంటిది ఎంతో ఆనందకరమైనటువంటి అంశంగా గోచరిస్తుంది. అవివాహితులైనటువంటి వాళ్ళకి మంచి సంబంధాలు వచ్చేటువంటి సూచన గోచరిస్తుంది. ఇక ఈ వృషభ రాశి వాళ్ళందరూ కూడా నేను చెప్పినటువంటి రెమెడీస్ని పాటించి అదృష్ట వర్ణాలని, అదృష్ట రంగులని, అలాగే అదృష్ట అంకెలని దృష్టిలో పెట్టుకుని నేను చెప్పిన పరిహారాలను కనుక పాటించగలిగితే మంచి ఆయురారోగ్య ఐశ్వర్యాలతో, ధనకనక వస్తువాహనాలతో ఉంటారని, ఉండాలని ఆ పరమేశ్వరుని ప్రార్థిస్తున్నాను. స్వస్తి.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.